హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. ఈరోజు నేను కొత్తిమీర నిల్వ పచ్చడి చేస్తున్నాను. ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు దోరగా వేయించుకోవాలి. అవి వేయించుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఒక చింతపండు కొత్తిమీర తీసుకున్న పావంతు ఒక 100 గ్రాములు ఉంటుందేమో చింతపండు తీసుకుని వేడి నీళ్ళు మరగపెట్టుకుని వేడి నీళ్ళు నానబెట్టుకోవాలి. అలాగే మనం తీసుకున్న కొత్తిమీర అయితే ఏ బౌల్తో తీసుకున్నా అదే బౌల్తో ఎండుమిరపకాయలు తీసుకోవాలి. తీసుకుని ఎండుమిరపకాయలు వేయించుకోవాలి దోరగా. తర్వాత కొత్తిమీరని కూడా వేయించుకోవాలి ఆయిల్లో వేసి. తర్వాత మిక్సీలో ఎండుమిరపకాయలు వేసుకుని మిక్సీ పట్టి కొత్తిమీరని కూడా వేసి తగినంత సాల్ట్ వేసి మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జు తీసుకుని అది కూడా మిక్సీలో వేసి మిక్సీ పట్టేయాలి. మనం ఏ బౌల్తో అయితే కొత్తిమీర తీసుకున్నా ఆ బౌల్తో పావంతు ఆయిల్ తీసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, శనగపప్పు అండ్ మినప్పప్పు అండ్ దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి మనం దోరగా వేయించుకోవాలి. వేయించుకుని ఈ మనం మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పేస్ట్ తీసుకొచ్చి పోపులో వేసేసుకుంటే మెంతి పొడి, ఆవపిండి మెంతి పొడి మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లో ఇందులో కొత్తిమీరలో పచ్చట్లో కలిపేసుకోవాలి.
అంతే, కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. దాన్ని బౌల్లో తీసేసుకోవాలి. వేడి వేడి రైస్లో ఈ కొత్తిమీర పచ్చడి వేసి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.